Welcome to SSVTV5 news channel. సకల విఘ్నాలను తొలగించే అధినాయకుడు విఘ్నేశ్వరుడు మాజీ బోర్డు ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్. వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని కార్ఖానాలో ప్రసిద్ధి చెందిన గణేష్ టెంపుల్ న్యూ బోయిన్పల్లిలోని ప్రభుత్వ పాఠశాల సమీపంలోని విద్యా గణపతి ఆలయంలో శనివారం కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఈ రోజు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అర్చకులు తీర్థ ప్రసాదం, ఆశీర్వచనం అందజేశారు. అనంతరం జంపన ప్రతాప్ మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో గణేశుడిని కొలిస్తే అష్టైశ్వర్యాలు కలుగజేస్తాడని, మనం చేపట్టే ప్రతి పనిలో ఆటంకాలు కలుగకుండా కాపాడుతాడని అన్నారు. గణేష్ నవరాత్రులను పురస్కరించుకొని భక్తి శ్రద్ధలతో పూజించి నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని మండప నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మురళి, రాము గౌడ్, టింకు గౌడ్, దయానంద్ యాదవ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.